హాయ్ ఫ్రెండ్స్, Buddhism అంటే ఏంటి? గౌతమ బుద్ధుడి యొక్క చరిత్ర ఏంటి? మన దేశంలో పుట్టిన ఈ బౌద్ధాన్ని ఎలా అంతరించిపోయింది? ఆసియా ఖండాలు ఉన్నటువంటి దేశాలు ఇంకా బౌద్ధాన్నే కొనసాగిస్తున్నాయి. మన దేశంలో బౌద్ధం ఎలా అంతరించింది? గౌతమ బుద్ధుడి యొక్క చరిత్రను తెలిపేందుకు ఈ వీడియోలో ప్రయత్నిస్తాను. వీడియోను పూర్తిగా చూడాలని ఆశిస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 5 లక్షల మంది అనుచరులతో ఆ రోజు బౌద్ధ మతాన్ని స్వీకరించారు. మిగతా మతాలన్నీ దేవుడు, ఆత్మ, స్వర్గాలు, నరకాలు గురించి చెప్తే బౌద్ధం మాత్రం జ్ఞానం గురించి చెబుతుంది. మూఢనమ్మకాలు, దేవుడు, దయ్యం వంటి అతీత శక్తులను బౌద్ధం ఖండిస్తుంది. దయ, కరుణ, ప్రేమ, స్వేచ్ఛ, సమానత్వాన్ని Buddhism బోధిస్తుంది అని బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్న మాటలు ఇవి. హిందూ మతంలో అంటరాని వాడిగా పుట్టిన నేను హిందూగా మాత్రం చావదలుచుకోలేదని the annihilation of క్యాస్ట్లో అన్న మాటలు ఇవి. ఏప్రిల్ 14, 2023లో పోయిన సంవత్సరం అంబేద్కర్ జయంతి రోజున గుజరాత్ రాష్ట్రంలోని 50,000 మందికి పైగా దళిత హిందువులు సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో బుద్ధిజాన్ని తీసుకున్నారు. ఇప్పటికీ కుల వివక్ష ఎదుర్కొనే వాళ్ళు వారి యొక్క అనుభవాలను ఇండియన్ ఎక్స్ప్రెస్లో చెప్పుకున్నారు. అందుకే మనుషులందరినీ సమానంగా చూసే బౌద్ధాన్ని తీసుకున్నామని, మారుతున్నామని ప్రకటించుకున్నారు. అంబేద్కర్ సొంత రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో దళితులు 90% బుద్ధిజాన్నే పాటిస్తున్నారు. భారతదేశంలోని మహారాష్ట్ర 3వ స్థానంలో ఉంది బుద్ధిజంలో. అలా చూసుకుంటే 77% దేశంలో బుద్ధిజాన్నే మహారాష్ట్రలో వెలిసింది. అసలు ఈ Buddhism అంటే ఏంటి? ఎలా పుట్టింది? ఎలా అంతరిస్తుంది? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అనేది తెలుసుకోవాలి. 2600 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు బుద్ధిజాన్ని స్థాపించాడు. గౌతమ బుద్ధుడు కంటే 1200 సంవత్సరాల తర్వాత మహమ్మద్ ప్రవక్త స్థాపించినటువంటి ఇస్లామిక్ మతాన్ని 171 కోట్ల మంది పాటిస్తున్నారు ప్రపంచంలో. గౌతమ బుద్ధుడి కంటే 600 సంవత్సరాల ఏళ్ల తర్వాత పుట్టిన యేసుక్రీస్తు క్రైస్తవ మతాన్ని 230 కోట్ల మంది పాటిస్తున్నారు ప్రపంచంలో. 120 కోట్ల మంది పాటిస్తున్నటువంటి హిందూ మతాన్ని మిగతా వారిలాగా ఏ వ్యక్తి స్థాపించలేదు. ఏండ్ల ఏండ్లుగా రకరకాల ఆచారాలు, రకరకాల సాంప్రదాయాలు, సంస్కృతి, నమ్మకాలే హిందూ మతం. ప్రపంచంలో ఏ మతం లేకముందే ఆసియా ఖండాన్ని బుద్ధిజాన్ని ప్రభావితం చేసింది. ఇప్పటికి చూసుకుంటే చైనాలో అతిపెద్ద మతం బౌద్ధమే. మన దేశంలో కూడా 1000 ఏండ్లకు పైగా క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 6వ శతాబ్దం వరకు బౌద్ధ మతమే ఒక ప్రధాన మతంగా కొనసాగింది. కానీ ఇప్పుడు ఇస్లాం క్రిస్టియానిటీ కంటే చాలా చిన్న మతంగా మారిపోయింది.
ఎందుకని చూసుకుంటే మన దేశంలో పుట్టిన బుద్ధిజం గురించి రాసిన పక్క దేశాలు వారు రాసినటువంటి పుస్తకాలు మనం చదువుకునే స్థితిలో ఉన్నాం. ఎందుకు ఇలా ఉంది? మన దేశంలో బుద్ధిజం ఎలా అంతమైపోయింది? గౌతమ బుద్ధుడికి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు సిద్ధార్థుడు. చిన్నప్పుడు తల్లి చనిపోవడంతో పెంపుడు తల్లి అయినటువంటి గౌతమి దగ్గర పెరిగాడు. కాబట్టి గౌతమ బుద్ధుడు అనే పేరు వచ్చింది. ఈ గౌతముడే 30 సంవత్సరాల జ్ఞానం తర్వాత గౌతమ బుద్ధుడిగా అయ్యాడు. బుద్ధుడు అంటే అత్యంత జ్ఞానం కలిగిన వారని అర్థం. గౌతముని కంటే చాలా మంది బుద్ధులు ఉన్నారు. బుద్ధుడు అనేది ఒక బిరుదు లాంటిది. మానవుల దుఃఖ విముక్తికి మార్గాన్ని చూపినవాడు కావున ప్రపంచ దృష్టిలో గౌతమ బుద్ధుడు ఒక్కడే బుద్ధుడయ్యాడు. అలా తథాగతుడు అని ఇంకో పేరు కూడా ఉంది. ప్రకృతి నియమాలను ప్రకారం పాటించిన వాళ్ళు తథాగతుడని అర్థం. గౌతమ బుద్ధుడు బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయిందంటారు. కానీ అసలు ఈ విషయం ఏంటంటే జ్ఞానోదయం మనిషి దుఃఖానికి కారణం ఏంటి లోతుగా ఆలోచిస్తూ ధ్యానం చేసిన వెంటనే బుద్ధుడికి కోరికలే మనిషి దుఃఖానికి కారణమని చెప్పి స్వర్గ నరకాలు, దేవుడు, దయ్యం లాంటివి ఏమి లేవని తెలిసింది. బుద్ధుడు ఒక యథార్థవాది. బుద్ధుడు ఒక ప్రపంచంలోనే ఫస్ట్ సోషల్ సైంటిస్ట్ అని పరిగణిస్తారు. ఆయన మార్గంలో నడిచి వాళ్ళే బుద్ధులుగా, బుద్ధిస్టులుగా అయ్యారు. బౌద్ధ మతాన్ని బోధించే వాళ్ళు మనుషులుగా అయ్యారు, సన్యాసులుగా అయ్యారు. ఏంటా బుద్ధుడు బోధనలు? గౌతమ బుద్ధుడు బోధించాడు తప్ప ఏ గ్రంథాలు రాయలేదు. బుద్ధుడు చనిపోయిన తర్వాత తన అనుచరులు త్రిపీఠకాల పేరుతో పాలి భాషలో రాశారు. మనిషి కష్టాలు పోయి ప్రశాంతంగా జీవించాలంటే త్రిరత్నాలు, చతురార్య సత్యాలు, పంచశీల మార్గము, అష్టంగ మార్గము పాటించాలని బుద్ధుడు చెప్పాడు. అసలు ఈ త్రిరత్నాలు అంటే ఏంటి అని గురించి తెలుసుకోవాలి. త్రిరత్నాల్లో బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనేవి పాటించాలని ఈ త్రిరత్నాల్లో ఉంది. చతురార్య సత్యాలంటే ఇందులో 4 అంశాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో అంతా దుఃఖంతో నిండిపోయింది. ఆ దుఃఖానికి కోరికలే కారణం. కోరికలే అజ్ఞానానికి కారణం. అష్టాంగ మార్గం ద్వారా ఆ కోరికలు జయించవచ్చని బుద్ధుడు చెప్తాడు. అష్టాంగ మార్గాలు చూసుకుంటే సరైన పని, సరైన మాట, సరైన చర్య, సరైన ప్రయత్నం, సరైన దృష్టి, సరైన ఆలోచన, సరైన ఉద్దేశం, సరైన జీవనాన్ని కొనసాగించడమే అని బుద్ధుడు చెప్తాడు. పంచశీల మార్గాలు చూసుకుంటే ఇందులో జీవులను చంపకూడదు, దొంగతనం చేయకూడదు, విచ్చలవిడిగా లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మెదడు మొద్దుబారిచే మత్తు పదార్థాలు తీసుకోకూడదు అని బుద్ధుడు బోధిస్తాడు. ఇలాంటి మంచి మంచి సందేశాలు కలిగినటువంటి బౌద్ధ మతాన్ని చాలా మటుకు మన భారతదేశంలో పుట్టినటువంటి బుద్ధిజాన్ని అంతరించిపోయేలా చేశారు. అసలు బ్రాహ్మణిజానికి బౌద్ధిజానికి జరిగిన చరిత్రనే భారతదేశ చరిత్ర అని చెబుతారు. బౌద్ధిజాన్ని తెలుసుకున్న వారు ప్రతి ఒక్కరూ గౌతమ బుద్ధుడి యొక్క ఆలోచనలు పాటిస్తారు. ఇలా ఒక బౌద్ధ మతాన్ని గురించి నేను కొన్ని తెలుసుకున్నటువంటి విషయాలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. ఇది పార్ట్ 1గా పరిగణిస్తున్నాను, పార్ట్ 2 కూడా చేస్తాను. ఈ వీడియోను ఎంతమంది చూస్తారో, ఎంతమంది లైక్ చేసి కామెంట్ చేస్తారో బుద్ధుడి గురించి తెలిసిన వాళ్ళు ఒక్కసారి లైక్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you so much.